తెలుగుదేశం పార్టీ బెస్తా సాధికార కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కడప పార్లమెంటు జమ్మలమడుగు నియోజకవర్గానికి జమ్మలమడుగు నియోజకవర్గ భూపేష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు దత్తాపురం గ్రామంలో బెస్త కులస్తుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు జగన్మోహన్ గారి ప్రభుత్వం బెస్తలను పూర్తిగా విస్మరించడం జరిగింది. గత తెలుగుదేశం ప్రభుత్వంలో మత్స్యసాగర సంఘాలకు 75% సబ్సిడీతో పాటు ఏదైనా ప్రమాదవశాత్తు మరణిస్తే 5 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వడం జరిగింది. అలాగే ఎన్నడూ లేని విధంగా, ఏ కులానికి లేని విధంగా ఈరోజు మాజీ మంత్రివర్యులు మత్స్యకారుల ముద్దుబిడ్డ శ్రీ కొల్లు రవీంద్ర గారి ఆధ్వర్యంలో మత్స్యకారులకు 50 సంవత్సరాలకి పింఛను ఇచ్చిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో సంబంధం లేకుండా మత్స్యకారులు సొసైటీలో ఉండేవాళ్ళు ఇల్లు నిర్మించుకోవాలంటే 37,500 రూపాయలు అదనంగా ఇచ్చేవారు. అలాగే మత్స్యకారులకు బెస్తలకు సంబంధించి మహిళలతో మహిళా సంఘాలు ఏర్పాటు చేసి ప్రతి మహిళా సభ్యుడికి ఒక 10,000 రూపాయలు ఇచ్చి స్వయం ఉపాధి కింద ప్రోత్సహించేవారు. ఇలా అనేక పథకాలు పెట్టి ఈరోజు గత తెలుగుదేశం ప్రభుత్వంలో బెస్తలు అన్ని రకాలుగా ఆదుకుంటే, ఈ ప్రభుత్వం జగన్మోహన్ గారి ప్రభుత్వం బెస్తలను విస్మరించు, బెస్తలను ఒక ఓటు బ్యాంక్గా వాడుకొని ఈరోజు అధికారంలో రాగానే బెస్తలకు అయి చేస్తా ఇవి చేస్తా అని చెప్పి ఏ పనులు చేయకుండా, గత ప్రభుత్వంలో అమలు చేసిన పథకాలను కూడా అమలు చేయకుండా ఈరోజు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతా ఉంది. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, జగన్మోహన్ గారు ఒకటే విన్నపం చేస్తా ఉన్నాం. ఈరోజు మీరు బెస్త కార్పొరేషన్ ఏర్పాటు చేసాం ఏదో గొప్పలు చెప్తా ఉన్నారు. బెస్త కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో ఉండే మా బెస్త కులస్తులకు ఏదో ఉపాధి కల్పించారు తప్ప కులానికి ఏమైనా మేలు జరిగిందని అడుగుతా ఉన్నాం. బెస్త కార్పొరేషన్ ద్వారా ఒక్క బెస్త రాష్ట్రంలోని బెస్త కులస్తులు ఒక్క బెస్త కులస్తులైనా కూడా ఒక్క రూపాయి లబ్ధి పొందారని అడుగుతా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మా బెస్త కులస్తులందరికీ వచ్చే ప్రభుత్వంలో 100% బెస్త కార్పొరేషన్ ద్వారా మా చంద్రబాబు సార్ కానీ కొల్లు నగర్ కానీ ఖచ్చితంగా బెస్తలకు ఒక బడ్జెట్ కేటాయించి స్వయం ఉపాధి కింద వాళ్ళు నిరుద్యోగులకు ఖచ్చితంగా ఉపాధి కల్పించే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అలాగే జమ్మలమడుగు నియోజకవర్గంలో చందిపురాల భూపేష్ రెడ్డి గారు అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, ఆయన కూడా గెలిపించుకుంటేనే ఇక్కడ బెస్తలకు కానీ అన్ని నియోజకవర్గంలోనే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరుగుతాయని చెప్పి ఈరోజు తెలియజేయడం జరిగింది.